Hello friends, welcome back to my channel. Friends, ఇక మనలోకి వెళ్తే మనమైతే ఈ బ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే, మేము రాజమండ్రి నుంచి వైజాగ్ వస్తున్నాం. వైజాగ్ వస్తున్నప్పుడు ఎగ్జాక్ట్గా తుని దగ్గర ఒక ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. సో మీరు కింద చూసుకోవచ్చు వెహికల్స్ ఎలా ఆగున్నాయో. సో ఇన్ని వెహికల్స్ ఎందుకు ఆగున్నాయని చెప్పేసి మేము చూడడానికి ముందుకు వచ్చాం. ముందుకు వస్తున్నప్పుడు సో మాకు ఐడియా వచ్చింది డ్రోన్ ఎగరేద్దాం గాల్లో అని చెప్పేసి. సో డ్రోన్ గాల్లో ఎగరేసి ఆ వెహికల్ని చూద్దాం అని చెప్పేసి డ్రోన్ అలా ముందుకు పంపించాం. సో ముందుకు పంపిస్తే అక్కడ మాకు కనిపించింది ఏంటంటే ఒక హెవీ వెహికల్ అయితే తిరగబడిపోయింది. తిరగబడిపోయి రోడ్డు గడ్డంగా పడిపోయింది. సో ప్రొక్లైనర్స్ అన్నీ వచ్చి ఆ వెహికల్ని అయితే తీస్తున్నాయి అక్కడ నుంచి. సో ఇది ఎక్కడ జరిగింది, అందువల్లే అంత ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. సో మనమైతే నేషనల్ హైవేలో వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అండ్ కొన్ని సేఫ్టీ రూల్స్ని అండ్ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వాలి. అవ్వకపోతే ఇలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నా అక్కడ ప్రమాదం ఎలా జరిగిందని నాకైతే అంత క్లారిటీగా తెలియదు, కానీ వెహికల్ అయితే తిరగబడిపోయింది. దానికి రీజన్స్ ఏంటంటే, ఒకటి ఆ ట్రక్ డ్రైవర్ కంటిన్యూస్గా డ్రైవ్ చేస్తూ ఉండి అండ్ సడన్గా నిద్రమత్తు వచ్చి ఆ వెహికల్ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. లేదా ఆ ట్రక్ డ్రైవర్కి ఎవరైనా అడ్డం వచ్చి ఉండాలి, లేదా మనకి ఆ ట్రక్ డ్రైవర్కి ఏదైనా వెహికల్ ఓవర్టేక్ చేస్తూ ఆ ట్రక్ డ్రైవర్ని డిస్ట్రాక్ట్ చేస్తూ ఉండాలి. సో ఇవి రీజన్స్ అయి ఉండొచ్చు అండ్ ఇది కాకుండా ఇంకేమైనా అయి ఉండొచ్చు. సో ఇన్ని రీజన్స్ అనేవి ఉంటాయి. అండ్ మనం అయితే నేషనల్ హైవేలో వెళ్ళేటప్పుడు ట్రక్ డ్రైవర్స్ కానీ లేదా ట్రక్ వెనకాల వెళ్ళినప్పుడు వాళ్ళు పర్మిషన్ తీసుకొని, అంటే హార్న్ కొట్టి వాళ్ళు మనకి ఓకే ఆల్రెడీ మీరు వెళ్ళండి అని మనకి ఒక సిగ్నల్ ఇస్తారు. ఆ సిగ్నల్ వచ్చిన తర్వాతే మనం ఆ వెహికల్ని ఓవర్టేక్ చేయాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు మనకి వే ఉందంటే వెళ్ళిపోవచ్చు, కానీ మనం చాలా చాలా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. లేకపోతే ఆ వెహికల్ లెఫ్ట్ తిరిగినా రైట్ తిరిగినా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో నేనైతే నన్ను వచ్చినప్పుడు కొన్ని అబ్జర్వ్ చేశాను. అదేంటి అంటే, మనం కార్లో కానీ లేదా బైక్లో కానీ ట్రావెల్ చేస్తున్నప్పుడు కొన్ని కార్లకి వెనకాతల ఎల్ అని రాసి ఉంటుంది అండ్ ఫ్రంట్ కూడా ఎల్ అని రాసి ఉంటుంది. ఎల్ అంటే లెర్నర్ అని అర్థం. సో వాళ్ళు రీసెంట్గా నేర్చుకున్న ఇంకా నేర్చుకుంటున్న వాళ్ళని లెర్నర్ అంటారు. వాళ్ళైతే వెహికల్కి వెనకాతల ఎల్ అని రాస్తారు. సో నేను వెళ్తున్నప్పుడు వాళ్ళు చాలామంది ఎలా వెళ్తున్నారంటే minimum one twenty speed, hundred speed and ఆ స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారు. ఒక లెర్నర్ ఆ స్పీడ్లో ఎందుకు వెళ్తున్నాడు? సో అంత స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం వస్తే ఆ టైంలో వాళ్ళ వెహికల్ని కంట్రోల్ చేయలేరు. కంట్రోల్ చేయలేనప్పుడు ప్రమాదం జరుగుతుంది. సో లెర్నర్స్ అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ వాళ్ళ వల్ల ఎవరైతే ట్రక్ డ్రైవర్స్ ఉంటారో లేకపోతే వేరే వెహికల్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో లెర్నర్స్ అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, మనం వెళ్తున్నప్పుడు వెనకాతల ఉన్న కారు వాడు లైట్స్ ఆన్ చేసినా లేదా హార్న్ కొట్టినా వాడికి సైడ్ కావాలని అర్థం. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వెహికల్ని ఓవర్టేక్ చేయగానే మిడిల్కి వచ్చేస్తారు. సో మనకి డివైడర్ని చూసారా, ఆ డివైడర్కి మధ్యలో రెండు చక్రాలు ఇటువైపు రెండు చక్రాలు అటువైపు అలా వెళ్తారు. అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఆ ఓవర్టేక్ చేయాలనుకునే వ్యక్తికి లెఫ్ట్ నుంచి వెళ్ళాలా లేదా రైట్ నుంచి వెళ్ళాలా అర్థం కాదు. ఒకవేళ వెళ్ళాలనుకున్న స్పేస్ అనేది సరిపోదు. సో దానివల్ల ఏమవుతుందంటే తెలుసు కదా, సో అతను ముందుకు వెళ్ళారు అండ్ ఆయన ఆయన వెనకాతలే వెళ్ళాలి. సో లెర్నర్ అనేవాడు ఒక డివైడర్ని చూసారా, డివైడర్, ఆ డివైడర్కి ఒకవైపు వెళ్ళాలి, ఆ రెండు మీద వెళ్ళకూడదు. సో ఇలాంటి రూల్స్ చాలా ఉంటాయి. సో ఆ రూల్స్ అన్నీ ఫాలో అయితే ఎటువంటి ప్రమాదం జరగకుండా హ్యాపీగా మన జర్నీ అనేది సాగుతుంది. సో వాళ్ళు ఎప్పుడైతే ఈ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వరో అప్పుడే ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయి. సో ఒక్క ప్రమాదం జరగడం వల్ల చూసారా ఎన్ని వెహికల్స్ ఆగిపోయాయో. చాలామందికి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అర్థం చేసుకుని ప్లీజ్ లెర్నర్స్ అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి అండ్ ట్రక్ డ్రైవర్స్ కూడా రెస్ట్ తీసుకుని జర్నీ అనేది చేయండి. సో ఇది ఈ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఈ వ్లాగ్ నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక్కడ నుంచైనా అందరూ హ్యాపీగా సేఫ్గా డ్రైవ్ చేస్తారు అండ్ ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవుతారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోలో నేను తప్పుగా మాట్లాడుంటే I'm sorry. And ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Keep supporting. Bye bye, take care, thank you so much, have a happy ride.